ఈనాటి మన Singareni Collieries Workers Union Srirampur area general body సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గొట్టె కిషన్ రావు గారు, అట్లాగే మన యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారు, అదేవిధంగా మన జనరల్ సెక్రటరీ కామ్రేడ్ రాజ్ కుమార్ గారు, మన డిప్యూటీ జనరల్ సెక్రటరీలు కామ్రేడ్ కె వీరభద్రయ్య, ముస్కే సమ్మన్న, మన బ్రాంచ్ కార్యదర్శి కామ్రేడ్ బాజీ సైదా, అట్లాగే కొమరయ్య మండల కార్యదర్శి కామ్రేడ్ జోగుల మల్లయ్య, వేదికను అలంకరించినటువంటి మన ఫిట్ కార్యదర్శులు, సబ్ కమిటీల కార్యదర్శులు, ఈ సభలో పాల్గొంటున్నటువంటి మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్న కార్మిక వర్గానికి విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. సరే కామ్రేడ్స్, ప్రధానంగా మన పార్టీ ఆవిర్భవించి డిసెంబర్ ఇరవై ఆరో నాటికి వందేళ్లు నిండినటువంటి సందర్భంగా నూట ఒకటో సంవత్సరంలోకి అడుగెడతా ఉంది. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మన జాతీయ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ ఉత్సవాలు నిర్వహించుకునేటువంటి అవకాశం ఇవ్వడం జరిగింది. మన రాష్ట్ర సమితి కార్యదర్శి గారు, అట్లాగే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ సాంబశివరావు గారు కోరిన మేరకు ఈ ఖమ్మంలో జరిగేటువంటి బహిరంగ సభ ప్రాధాన్యతను మీకు ఒక రెండు నిమిషాలు షేర్ చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఈ సభలో భాగస్వామ్యం కావడం అనేటువంటి జరుగుతూ ఉంటాము. మన పార్టీ చరిత్ర మీ అందరికీ తెలియంది కాదు. ఒకవైపు స్వతంత్ర ఉద్యమంలో కానీ, ఈ తెలంగాణ గడ్డ విముక్తిలో కానీ క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించినాం. అన్నింటికంటే ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనకు తెలంగాణలో రైతాంగ సాయుధ పోరాటం గురించే ఎక్కువ మందికి తెలుసు. కానీ సింగరేణి కార్మిక ఉద్యమం కూడా ప్రధానమైనటువంటి భూమిక పోషించింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సింగరేణి గనులు ఈ సంపదను దోసుకపోయేటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు కానీ ఆనాటి వాళ్ళ నుంచి విముక్తి చేయడంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించింది. మన పార్టీ శ్రేణులే దీనికి నాయకత్వం వహిస్తూ ప్రయాణాన్ని కొనసాగించడం అనేటువంటి జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. అంటే సింగరేణి కార్మిక ఉద్యమ చరిత్ర చాలా గొప్పది. ఈ కార్మిక వర్గం ఎప్పుడు ఆర్థిక పోరాటాల వైపు ఆలోచనతో పాటు రాజకీయంగా కూడా ఆలోచించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ వందేళ్ల చరిత్రలో భాగంగా ఖమ్మంలో జరుగుతున్నటువంటి ఈ సభ యొక్క ప్రాధాన్యతను మన నాయకత్వం అంతా వివరిస్తారు. మన జిల్లాలో కూడా ప్రచార జాత ప్రారంభమైంది. ఈ వందేళ్ల చరిత్రలో కూడా మీరు ఒక్క అంశాన్ని ఆలోచన చేస్తే, మనం పార్లమెంటరీ పంతను ఎన్నుకున్న తర్వాత ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో, ఈ రాజ్యాంగంలో, ఈ ఎన్నికల ప్రక్రియలో కమ్యూనిస్ట్ పార్టీ పాల్గొంటున్న సందర్భాన్ని కూడా మీకు వివరించదలిచిన. ఇలా పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు ఎన్నికలలో మన పార్లమెంటు సభ్యులు గెలిచి ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్ష హోదాను చాలా గట్టిగా నిర్వర్తించినందువలనే ఇలా కార్మిక హక్కులు రాబట్టగలిగినాం, రైతాంగ హక్కులు రాబట్టగలిగినాం. ఇలా ఈ దేశంలో యావత్ కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి ప్రతి పనిలో మన కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో కూడా ఏదైతే వివిధ రాష్ట్రాలలో జరిగినటువంటి ఎన్నికలలో కూడా కేరళ రాష్ట్రం అధికారంలోకి వచ్చింది. నేడు కూడా కేరళ రాష్ట్రంలో లెఫ్ట్ పార్టీ గవర్నమెంట్ జరుగుతూ ఉన్నది. అక్కడ విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు అన్నీ కూడా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన ప్రజలకు చేరువ అవుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే పశ్చిమ బెంగాల్లో లెఫ్ట్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా బ్రహ్మాండంగా ఆ కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల మధ్యలో నిలబడి పోరాటాలు కొనసాగించింది. యావత్తు ఈ దేశంలో ఇవాళ హక్కులు అనుభవిస్తా ఉన్నారు, ఈ ప్రజలు ఇంత స్వేచ్ఛగా ఉన్నారు అని అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఒక పోరాట ఫలితాలే అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తింపజేస్తూ, సింగరేణి కార్మిక ఉద్యమ చరిత్ర కూడా చాలా గొప్పది. చాలామంది ప్రాణత్యాగాలు చేసి ఈ కార్మిక ఉద్యమం కోసం, ఈ గనులను కాపాడడం కోసం అనేక మంది అధికారులు వస్తారు పోతారు, కానీ ఈ కార్మిక వర్గం చేసినటువంటి ప్రాణత్యాగాలు, రక్తతర్పణ వీటన్నిటిని గుర్తెరిగి కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి వందేళ్ల వసంత ఉత్సవాలలో కూడా మీ భాగస్వామ్యం గణనీయంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.